విశాఖపట్నం మల్కాపురం కోమాకుల లక్ష్మణరావు, ఉమాశాంకరి, సాయిచంద్ తమ గృహంలో తండ్రి కోమాకుల చంద్రరావు 3వ వర్ధంతి ని తమ గృహంలో జరుపుకోనడం జరిగింది. ఈయనకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె, అందరూ మంచిగా స్థిరపడినారు. వీరికి 6 మనవళ్ళు, ఒక మనవరాలు, వీరికి ఇద్దరు మునిమనవరాళ్లు, ఇద్దరు మునిమనవడులు ఉన్నారు. కొడుకులు కోమాకుల అప్పారావు, పద్మాకుమారి, వీరభద్రరావు, జానకి, లక్ష్మణరావు, ఉమాశంకరి. కుమార్తె రమణికుమారి, రామకృష్ణ. మనవళ్ళు శశికిరణ్, మనోహర్, ధీరజ్, సుభసాయిచంద్, హేమంత్, సుమంత్. మనవరాళ్లు గ్రీస్మి, శ్రీహరి తదితరులు. విశాఖపట్నం మల్కాపురం కోమాకుల లక్ష్మణరావు, ఉమాశాంకరి, సాయిచంద్ తమ గృహంలో తండ్రి కోమాకుల చంద్రరావు 3వ వర్ధంతి ని తమ గృహంలో జరుపుకోనడం జరిగింది. ఈయనకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె, అందరూ మంచిగా స్థిరపడినారు. వీరికి 6 మనవళ్ళు, ఒక మనవరాలు, వీరికి ఇద్దరు మునిమనవరాళ్లు, ఇద్దరు మునిమనవడులు ఉన్నారు. కొడుకులు కోమాకుల అప్పారావు, పద్మాకుమారి, వీరభద్రరావు, జానకి, లక్ష్మణరావు, ఉమాశంకరి. కుమార్తె రమణికుమారి, రామకృష్ణ. మనవళ్ళు శశికిరణ్, మనోహర్, ధీరజ్, సుభసాయిచంద్, హేమంత్, సుమంత్. మనవరాళ్లు గ్రీస్మి, శ్రీహరి తదితరులు.